కాంగ్రెస్ అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత ఆమె దూకుడుకు తట్టుకోలేక మెంటల్ గాన్లు, తర్వాత బూతుల కొడాలి కాదు బూతుల నాని, బూతుల రోజా, ఇంకా కొంతమంది ఆయారాం గయారాములు, వార్డు మెంబర్ గెలవని దాని వాళ్ళు, సర్పంచులు కాని వాళ్ళు, చరిత్ర తెలియని వాళ్ళు, వాళ్ళతో ఏదైతుందో సోషల్ మీడియా కానీ కొన్ని మెయిన్ మీడియాస్లో ఏదైతుందో ఇంటర్వ్యూ చేపించి ఆమె ఏదైతుందో ఆమె ప్రశ్నలకు జవాబు చెప్పలేక ఎదురుదాడి చేస్తున్నారు. నేనే పార్టీ కాదు, రెండు వేల పదమూడు నుంచి నాకు పార్టీలతో సంబంధం లేదు. కానీ ఇది చూసిన తర్వాత కొన్ని వాస్తవాలు రాజశేఖర రెడ్డి గారి ఆప్తునిగా, అభిమానిగా కొన్ని విషయాలు చెప్పవలసి వస్తుంది. ఈ బూతుల నాని ఏదైతుందో ఈ రోజే నేను చూశాను. Almost all second largest paper ఇది సాక్షి. సాక్షి దీంట్లో టూ కాలం ఐటమ్. రెండు వేల పద్నాలుగు కంటే ముందు షర్మిల గారు పాదయాత్ర చేసి తర్వాత కనిపించలే, ఎక్కడ పోయిందో అని అడుగుతున్నాడు. అయ్యా బూతుల నాని, ఆమె పద్ పద్దెనిమిది ఉప ఎన్నికలు వచ్చినాయి ఆంధ్రలో పదిహేడు, ఇక్కడ సురేఖ గారు, కొండ సురేఖ గారు. అప్పటి వరకు ఆమె ఎక్కువ పబ్లిక్ మీటింగ్ అడ్రస్ చేయలేదు, మైక్ అంటే తెలియదు. అట్లే విజయమ్మ గారికి, మీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి ముఖ్యమంత్రి, మీ నాయకుడు, ప్రస్తుత నాయకుడు, రేపు ఎక్కడ పోతాడో తెలియదు. అతను జైల్లో ఉంటే పార్టీని రక్షించుకుంటాని కోసము ఆ పద్దెనిమిది ఉప ఎన్నికల్లో శ్రీకాకుళం నుంచి స్టార్ట్ చేశారయ్యా. ఎక్కడెక్కడ ఉప Srikakulam, Vizianagaram, Vizag, east, west, Guntur, Kadapa and తెలంగాణలో వరంగల్, ఇన్ని జిల్లాలు తిరిగి వాళ్ళు పద్దెనిమిది సీట్లు ఆ రోజు దాదాపు పదిహేడు ఆంధ్రలో, పదమూడు పద్నాలుగు సీట్లు తెలుగుదేశం డిపాజిట్ పోయింది. తంపింగ్ మెజార్టీతో గెలిచింది. బ్రహ్మరథం బట్టి నువ్వు షర్మిలమ్మ గారికి. ఆ రోజు షర్మిలమ్మ గారు ప్రచారం చేయకపోతే ఆ ఆరేడు సీట్లు మాత్రమే గెలిచేది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, chandrababu గారు ఏదైతుందో రాష్ట్ర విభజన జరగలేదు, తను ఒక పాదయాత్ర చేయాలని నిర్ణయించుకున్నాడు, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ. ఆ పాదయాత్రకు కౌంటర్గా కౌంటర్గా మన వైఎస్ఆర్పి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు. ఏం చేయాలన్నప్పుడు నేను ఆ పార్టీలో ఉన్నాను. విజయమ్మ గారి ఇంట్లో నేను, వైవి సుబ్బారెడ్డి గారు, విజయమ్మ గారు ఏం చేయాలి ఇప్పుడు మనం ఏదైతుందో యాక్టివిటీ, బై ఎలక్షన్స్ గెలిచాము. పద్దెనిమిదిలో మూడు ఓడిపోయాము, ఒకటి సురేఖ, ఒకటి పిల్లి సుభాష్ చంద్రబోస్ ఇప్పుడు రాజ్యసభ అయ్యాడు, ప్రసాద్ రావు గారు నర్సాపూర్. మూడు ఓడిపోయి పదిహేను గెలిచారు. ఏం చేయాలనుకున్నప్పుడు ఏదైతుందో బస్ యాత్ర చేయాలని ఏదైతుందో నన్ను అడిగినప్పుడు నేను చెప్పాను. ఎవరు చేయాలా, విజయమ్మ గారా, భారతమ్మ గారా, షర్మిలమ్మ గారా?
అప్పుడు ఏదైతుందో ఆ ఒపీనియన్ నేను ఇచ్చాను. తర్వాత సజ్జల గారు, భారతి గారు, షర్మిలమ్మ గారు, విజయమ్మ గారు కూర్చొని నిర్ణయించారు. భారతమ్మ చెప్పాలి, నేను సాక్షి పేపర్ చూసుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు చూసుకోవాలా, పరిశ్రమ ఏది ఇండియా సిమెంట్ సిమెంట్ ఉంది కదా ఆ సిమెంట్ చూసుకోవాలా అన్నప్పుడు ఏదైతుందో విజయమ్మ గారు ఒక ప్రపోజ్ చేశారు, సుబ్బారెడ్డి గారు ఇద్దరు షర్మిలమ్మను పాదయాత్ర చేయాలని. అప్పుడు పాదయాత్ర చేయడం జరిగింది. అది పాదయాత్ర ఏదైతుందో రెండు వేల పద్నాలుగు కంటే ముందు. ఆ రోజు ఏమంటున్నారు ఇప్పుడు సజ్జల గారు కానీ కొడాలి నాని గారు కానీ ఆమె పాదయాత్ర చేసిన రిజల్ట్ రాలేదని. అయ్యా తొమ్మిది లోక్సభ వచ్చాయి, అరవై ఏడు అసెంబ్లీ వచ్చాయి, అది మర్చిపోతున్నారు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఆమె కానీ విజయమ్మ కానీ నేను అనుకుంటున్న ప్రచారం చేయరు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మీరు ప్రచారం చేసుకోండి, ఎన్ని సీట్లు వస్తాయో చూడండి. ఇరవై ఐదు దాటే అవకాశమే లేదు, అధికారం కోల్పోవడం ఖాయము. అటువంటిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత ఖమ్మంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఒక బిజినెస్ మ్యాన్, అప్పటి వరకు కాంట్రాక్టరే, రాజకీయాలు ఓనవాళ్ళు లేవు. వాళ్ళ తండ్రి తాత ఎవరు శాసనసభ్యుడు కానీ సర్పంచ్ కానీ ఎంపీపీ కానీ మున్సిపల్ కౌన్సిల్ కాలే. డబ్బుల కోసము పార్టీలో చేరి ఆయన ఎంపీ క్యాండిడేట్ గా డిసైడ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ముగ్గురు ఎమ్మెల్యేలు, నూట పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాల్లో చేశారు రెండు వేల పద్నాలుగులో. కొడాలి నాని గారు, బూతుల నాని, బూతుల రోజా రెండు వేల పద్నాలుగులో నూట పంతొమ్మిది సీట్లు తెలంగాణ ప్రాంతంలో పదిహేడు లోక్సభ చేశాడు వైఎస్ఆర్ పార్టీ. నేను అడుగుతున్నా, ఆ రోజు ఆంధ్రలో మాత్రమే ప్రచారం చేసిండు, తెలంగాణలో ఎక్కడ చేయలే. ఒకే ఒక జిల్లా ఖమ్మంలో జగన్మోహన్ రెడ్డి గారు one day, two and half days Sharmilamma గారు, విజయ గారు, విజయలక్ష్మి గారు, ఈ ముగ్గురు మాత్రమే ఆ రోజు పొంగులేటి డబ్బుల ప్యాకేజ్ కోసం ఏదైతుందో డబ్బుల ప్యాకేజ్ కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక ఖమ్మమే ఆయన ప్రచారం చేశాడు. తల్లిని చెల్లిని శాసించాడు, ఎక్కడికి పోవడానికి వీల్లేదు, ఖమ్మమే. ఆ రోజు ఒక లోకసభ, మూడు అసెంబ్లీ గెలిచింది. ఆంధ్రలో తొమ్మిది లోకసభ, అరవై అసెంబ్లీ గెలిచింది. అయ్యా పొంగులేటి గారిని ప్రెసిడెంట్ చేశాడు పద్నాలుగు తర్వాత. ఓదార్పు యాత్ర ఆయన పార్టీ పెట్టక ముందు ఖమ్మం వెస్ట్ గోదావరి చేశాడు. తెలంగాణలో ఒక ఖమ్మం మాత్రమే. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అతని మరణాన్ని తట్టుకోలేక కొన్ని వందలాది మంది తెలంగాణ ప్రాంతంలో కూడా చనిపోయారు. షర్మిలమ్మ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. శ్రీనివాసరెడ్డి గారు కొన్ని జిల్లాలు తిరిగారు. అన్ని ఫ్యామిలీస్ ఎవరైతే చనిపోయారో అన్ని ఫ్యామిలీస్ కు షర్మిలమ్మ తెలంగాణ ప్రాంతంలో తిరిగారు. పైలాన్ కూడా కట్టారు చివరకు. అటువంటిది ఈ బూతుల నాని ఏమంటున్నాడు, కనబడలేదు అంటున్నాడు. అయ్యా నేను అడుగుతున్నా, ఒకసారి రెఫర్ చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారి కంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టిండు. ఇవాళ సాక్షి సాక్షి టీవీలో నేను కావాలంటే చూపుతాను విజువల్స్. ఎక్కడ వేదిక నీ విజయవాడనా గుడివాడనా రోజమ్మ, ఎక్కడ నీ నగరి కాన్స్టిట్యున్సీ లేకపోతే మద్రాసా లేకపోతే హైదరాబాదా?
ఆమె జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ నైట్ అవుట్ ఎన్నికల్లో అతను పదకొండున్నరకి ఇక్కడి నుంచి వెళ్ళాలి హెలికాప్టర్లో, మూడు మీటింగ్లు అటెండ్ చేయాలి, ఐదు గంటలకు అక్కడి నుంచి బయలుదేరి ఆరు గంటల లోపల హైదరాబాద్ రావడం. తల్లి బిడ్డ విజయమ్మ గారు, షర్మిలమ్మ గారు దాదాపు ఏ కాన్స్టిట్యున్సీలో అయితే ఈయన టచ్ చేయలేదు, దాదాపు నేను అనుకుంటున్నా అరవై డెబ్బై జగన్మోహన్ రెడ్డి గారు టచ్ చేస్తే హెలికాప్టర్ మీద, మిగతా నూరు పైన షర్మిలమ్మ గారు విజయమ్మ గారు ఏదైతుందో ప్రచారం చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ గెలుపులో ఏ రోజు చెప్పలే నా వల్ల వైఎస్ఆర్ పార్టీ గెలిచిందని, కానీ నేను ఎప్పుడు పార్టీ కష్టాల్లో ఉన్నా కూడా ఆ పార్టీకి అండా ఉన్నానని చెప్పింది. అటువంటిది ఈరోజు ఆమె పుట్టింది నేను అనుకుంటున్నా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో, తొంభై ఒకటిలో ఆమెకు ఓటుకు వచ్చింది. తొంభై ఒకటి నుంచి దాదాపు ఉప ఎన్నికలు, జనరల్ ఎన్నికలు, పార్లమెంటు మధ్యంతర ఎన్నికలు కలిపి పదకొండు ఎన్నికలు వచ్చినాయి. ఆమె ఓటు పులివెందుల్నే ఉండే. ఆమె పదకొండు ఎన్నికల్లో అక్కడ ఓటేసింది. ఆమె పేరు వైఎస్ షర్మిల. ఈ సమాజంలో భారతదేశంలో ఎక్కడైనా కానీ నేను అనుకుంటున్న irrespective of caste more than fifty percent post graduation డిగ్రీయా తండ్రి పేరే పెట్టుకుంటారు, డాక్టర్ ఆఫ్ అని పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాత కొందరు మార్చుకుంటారు, కొందరు మార్చుకోరు. వాళ్ళ పిల్లలు మాత్రము తండ్రి తండ్రి సర్నేమ్ వస్తుంది. అటువంటిది షర్మిలమ్మ గారి పేరు ఈ రోజు పెట్టుకోలే వైఎస్ షర్మిల అని. ఇప్పటి వరకు వైఎస్ షర్మిల ఉంది. ఖచ్చితంగా ఆమెకు హక్కు అర్హత ఉంది. నేను ఈ బూతుల నాన్ని బూతుల రోజుని అడుగుతున్నా, కృష్ణ ఎక్కడైనా రాజ్యసభ ఇచ్చావు? ఏ ఊరు అయినది? నిరంజన్ రెడ్డి ఏ ఊరు? హైదరాబాద్ కృష్ణయ్య. నిరంజన్ రెడ్డి ఎక్కడ? నిర్మల్. అలాగే పరిమల్, అంబానీ గారు చెప్తే పరిమల్కి ఏదైతుందో రాజ్యసభ ఇచ్చాం. రాజ్యసభ ఇస్తే ఇప్పటి వరకు ఒక రూపాయి ఒక పరిశ్రమ తెచ్చాడా? ముగ్గురు పదకొండు ఉంటే మూడు రాజ్యసభలు ఇచ్చావు. అటువంటిది నువ్వు ఓటు లేనోళ్ళు పరాయోళ్ళు అని అంటావా? అరే chandrababu కోటు లేదంటది రోజా గారు, ఓటు లేకపోతే పోటీ చేయడమ్మా. పవన్ కోటు లేదంటది, నారా లోకేష్కు ఓటు లేదంటది. ఈ విధంగా ఏదైతుందో ఒక మంత్రి నుండి స్థాయి మరిచి ఓటు హక్కు ఆ రాష్ట్రంలో లేకపోతే ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కావడానికి వీలు లేదు. లోకసభ దేశంలో ఎక్కడైనా కావచ్చు, రాజ్యసభ ఎక్కడైనా కావచ్చు. గతంలో రాజ్యసభ ఆ రాష్ట్రంలో ఉండాలి ఓటర్ లిస్ట్ పేరు, ఇప్పుడు అది తీసేశారు. అది మరిచి మాట్లాడుతున్నది. అటువంటిది chandrababu గారు ఏదైతుందో వారి నారవారిపల్లె, అక్కడ ఆయన కోటు ఉంది, అక్కడ ఇల్లుంది. ఈరోజు షర్మిలమ్మకి ఏదైతుందో ఇడుపులపాయలో ఇల్లుంది, భూమి ఉంది, బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది ఆమెకిల్లు.
ఖచ్చితంగా ఆమెకు ఏదైతుందో ఈ రోజు నిర్ణయం తీసుకున్నది రాజన్న రాజ్యం రావాలని, రాజశేఖర రెడ్డి కలలు కన్నాడు రాహుల్ గాంధీ ప్రధాని కావాలని. ఆ ఆశయం కోసం ఈ రోజు ఆమె ఎవరిని ముంచలే. ఆమె పార్టీ పెట్టినాక ఎక్కడ తిరిగినా ఆమె వ్యాను ఎక్కడ చిన్న ఖర్చు అయినా ఆమె పెట్టాలి, ఎవరు ఒక రూపాయి పెట్టనివ్వలేదు. అక్కడ లోకల్ ఏమైనా అడ్వర్టైజ్మెంట్ అంతే, ఎవ్రీథింగ్ డబ్బిచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టించి మూడేళ్లు పది నుంచి పదమూడు వరకు రెండు వేల పదమూడు జూలై ఇరవై ఏడు నాడు సమైక్య నినాదం చేశారు. నాడు కేబినెట్ డిసిషన్ తీసుకున్నది. రెండు వేల పదమూడు జూలై ఇరవై ఏడు సమైక్యం అంటే ముప్పై నాడు కేబినెట్ డిసిషన్ తీసుకొని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు పంపింది. అప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు. తర్వాత బిల్లు ఎప్పుడు పెట్టారు? February March of two thousand fourteen. అటువంటిది మా అందరినీ గాలికి వదిలేసి ఎవరికి చెప్పకుండా ఇండివిజువల్ గా నిర్ణయం తీసుకొని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు, సమైక్యం అన్నాడు జూలై ఇరవై ఏడు. ఈ రోజు ఆయన నమ్ముకుంటే నట్టేట మునిగేవారు. సురేఖ మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఇచ్చి ఎమ్మెల్యే ఓడిపోయారు. మళ్ళీ ఆమె టీఆర్ఎస్ లో ఎమ్మెల్యే గెలిచారు. ఇంద్రకరణ్ రెడ్డి ఎమ్మెల్యే గెలిచాడు, కోనప్ప ఎమ్మెల్యే గెలిచాడు, మైపాల్ రెడ్డి పటాన్చారు ఎమ్మెల్యే గెలిచాడు, సంజీవరావు వికారాబాద్ గెలిచాడు, పువ్వాడ అజయ్ కాంగ్రెస్ నుంచి వచ్చి ఖమ్మం గెలిచాడు, బాజీ గోవర్ధన్ టీఆర్ఎస్ నుంచి గెలిచారు. నలుగురు టీఆర్ఎస్ అయితే ఒకరు కాంగ్రెస్, ఇద్దరు ఇండిపెండెంట్, ఏను గుర్తు. ఆ రోజు నీ వైఎస్ఆర్పీ పార్టీ ఫ్యాన్ గుర్తు చేస్తే వీళ్ళంతా రోడ్ల మీద చూడే. ఇంతమంది ఏడుగురు ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎమ్మెల్యేలు రెండు వేల పద్నాలుగులో, నలుగురు టీఆర్ఎస్ నుంచి, రెండు బీఎస్పీ, బీఎస్పీ అంటే ఇండిపెండెంట్, తర్వాత మంత్రి అయ్యారు ఇంద్రకరణ్ రెడ్డి, పువ్వాడ అజయ్ కాంగ్రెస్. వాళ్ళ లైఫ్ నాశనం అవుతుండే మిమ్మల్ని నమ్ముకుంటే. కానీ మీరు నట్టేట ముంచారు. నేను అడుగుతున్న బూతుల రోజాను, బూతుల కొడాలి నానిని అడుగుతున్నాను, వీళ్ళందరూ ఏదైతుందో రోడ్ల మీద పడ్డరా లేదా? రెండు వేల పద్నాలుగులో మీకు తెలియదు. ఆ రోజు నువ్వు పార్టీలు లేవు, పార్టీకి సంబంధం లేదు ఎవరికి, బూతుల నానికి. ఆ రోజు నీకు తెలియదు. నూట పంతొమ్మిది సీట్లు చేసిండు. ఎక్కడైనా ప్రచారం చేసిండా? దినేష్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ కు డీజీపీ, మల్కాజ్గిరి ఎంపీ పెట్టాడు. ఆయన హెలికాప్టర్ అరేంజ్ చేస్తాడు, రాలా. యడమ కృష్ణారెడ్డి అని కల్వకుర్తి ఎమ్మెల్యే రెండు సార్లు, ఒకసారి ఎంపీపీ, సోషలిస్ట్ నాయకుడు, హానెస్ట్ పర్సన్, రైతు నాయకుడు, ఓ ఎకరం అమ్మి నేను హెలికాప్టర్ పెడతా అంటే రాలే. ఒక ఖమ్మం డబ్బుల కోసం, పొంగులేటి డబ్బుల కోసం, అప్పటి వరకు ఆయన కాంట్రాక్టరే. ఆయనకు ప్రచారం చేసి నువ్వు వాళ్ళందరూ మమ్మల్ని అందరినీ రోడ్ల మీద వేసి, నేను డెబ్బై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టుకున్నా. సెవెంటీ ల్యాక్స్ వన్ కరోడ్ ఈ రోజు పై పై లెక్కిస్తా. సుబ్బారెడ్డి గారికి తెలుసు, బాలినేనికి తెలుసు, కావాలంటే లెక్కలు ఇప్పుడు చూస్తున్నాం. మాలాంటి వాళ్ళని రోడ్ల మీద రెండు వేల పదమూడు ఎప్పుడైతే జూలై ఇరవై ఏడు సమైక్యం నినాదం చేసిండో నేను రాజకీయాల నుంచి తప్పుకున్నా, ఓటర్ లిస్టులో కూడా పేరు తీసేసుకున్నా.
మీలాంటి వాళ్ళు మీకేమి తెలియక, చరిత్ర తెలియక బూతులు తిట్టడము, భజన చేయడం. నేను అడుగుతున్నా రోజా, నీకు టికెట్ దొరకది, టికెట్ దొరికినా డిపాజిట్ పోవడం ఖాయము. కొడాలి నాని నేను చెప్పలేను, ఓడిపోతానని. బట్ అధికారం కోల్పోవడం అనేది ఖాయము. నూట ముప్పై ఐదు కోట్ల జనాభా భారతదేశ జనాభా, one hundred and thirty five crores, అధికారం వచ్చే సమస్య లేదు. ఇరవై మూడు టీడీపీకి వచ్చాయి. ఆ ఇరవై మూడు కంటే తక్కువ వచ్చినా ఆశ్చర్యపోవద్దు ఈరోజు. అటువంటిది మీరు ఏదైతుందో సమస్యల మీద మాట్లాడుతుంది. ఈరోజు అమెరికాలో పోయి ఒబామా ఇండియా సంతతికి చెందినవాడు, ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు. మొన్న త్రుటిలో తప్పయ్యాడు. ఇండియన్ బార్ అంటే బార్న్ అక్కడ ఇండియన్ వాడు అమెరికన్ ప్రెసిడెంట్ అవుతుంది. ఎక్కడ కర్ణాటక జయలలిత ముఖ్యమంత్రి అయింది. తెలుగు మూలాలున్న కరుణానిధి ముఖ్యమంత్రి అయిండు. సో ఎవరికైనా ఈ రాజకీయాల్లో హక్కు ఉంది. దయచేసి ఏదైతుందో చరిత్ర తెలుసుకొని మాట్లాడండి. ఖచ్చితంగా ఏదైతుందో షర్మిల గారిని విమర్శించే హక్కు ఎక్కా దుఃఖాలను ఏదైతుందో మంచిది కాదని ఈ చరిత్ర తెలుసుకోవాల్సిందిగా మీ ఢిల్లీ ప్రెస్ ద్వారా సవినయంగా వారిని విరమించుకోండి. బూతులు మానండి, ఆమె మాట్లాడిన దానికి జవాబు చెప్పండి. మీరు బీజేపీకి తొత్తులైనరా లేదా, బీజేపీకి అమ్ముడు పోయినరా లేదా అది మాట్లాడండి. పోలవరం ఇష్యూ మాట్లాడండి, రాజధాని ఎక్కడని మాట్లాడండి. ఓకేనా?